హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో చూసేద్దామా మరి? ఈజీగా దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలామందికి నచ్చదు దొండకాయ కర్రీ అంటే. ఇలా ఈజీగా ఒక్కసారి చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. అలాగే చిన్నపిల్లలు కూడా చాలా హ్యాపీగా తింటారండి. తినని వాళ్ళు కూడా, ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీని. ఈ కర్రీ చేసుకోవడానికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో ఒక ఉల్లిగడ్డని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసుకున్నటువంటి ఆనియన్స్ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ కర్రీ అన్నాం కదా, మనం తీసుకున్నటువంటి దొండకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి దొండకాయలు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయలని, ఆ ముక్కలని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. వేసుకున్నటువంటి దొండకాయ ముక్కలు ఆయిల్లో కలిసేటట్టు కలుపుకోవాలి. లేత దొండకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. చెట్టు నుండి తెంపుకొని అలాగే డైరెక్ట్గా తినేయచ్చండి. చాలా బాగుంటాయి దొండకాయలు. దొండకాయ కర్రీ తినడం వల్ల మతిమరుపు వస్తుందని చాలామంది అంటారు. అలా ఏముండదండి, ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయండి. అలాగే వేసుకున్న దొండకాయలు మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి ఒక 10 మినిట్స్. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఇలా కలుపుకోవాలండి. ఆయిల్లోనే ఉడికించుకోవాలి వేసుకున్నటువంటి దొండకాయ ముక్కలని. కొంతమంది ఇందులో టమాటా వేసి వండుతారు, కానీ అలా బాగుండదండి. ఇలా ఒట్టిగానే దొండకాయలను కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండా వండుకుంటున్నాం కాబట్టి లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి కర్రీ. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లోనే ఉడికించుకోవాలి దొండకాయ ముక్కలని. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుందండి దొండకాయ ఫ్రై. ఎప్పుడైనా మీరు తిన్నారా? ఫ్రై అయినా కర్రీ అయినా కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది మనకు తినేటప్పుడు. దొండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఇలా వేపుడు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, అలాగే కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. ఒక 10 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయి ఆయిల్లో, వాటర్ వేయట్లేదు కదా. సాల్ట్ వేయడం వల్ల కొన్ని వాటర్ కూడా వస్తాయి కర్రీలోకి. ఇలా రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకున్నటువంటి ఉప్పు కారం కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్టీగా అవుతుంది కర్రీ. టమాటోలు వేసుకోవడం మీ చాయిస్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కాకపోతే ఇలా టమాటాలు లేకుండా ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చాలా టేస్టీగా అవుతుంది. ఈ దొండకాయ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఉప్పు కారం వేసి కలుపుకున్న తర్వాత ఈ కర్రీపై క్యాప్ పెట్టాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ క్యాప్ పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై అవ్వాలంటే కొంచెం టైం పడుతుందండి, ఒక 10 మినిట్స్ పడుతుంది. 10 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూస్తే ఇలా ఈ విధంగా కుక్ అవుతాయండి, దొండకాయ ముక్కలు ఉడుకుతాయి. ఇందులో వాటర్ వేయకుండా ఓన్లీ సాల్ట్ వేసి ఉడికించాము కర్రీని. ఇలా అయినటువంటి కర్రీలో కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి వేయడం వల్ల దొండకాయ ముక్కలు విడివిడిగా అవుతాయండి, చాలా టేస్టీగా అవుతాయి. ఇలా కొబ్బరి పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మనం కర్రీ క్వాంటిటీని బట్టి కొబ్బరి పొడి వేసుకోవాలి, చాలా టేస్టీగా అవుతుందండి. పచ్చి కొబ్బరి అయినా సరే ఎండు కొబ్బరి అయినా సరే ఏదున్నా సరే వేసుకొని ఇలా ఒకసారి ట్రై చేయండి దొండకాయ కర్రీ. వేసుకున్నటువంటి కొబ్బరి కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. చివరగా ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్నటువంటి ధనియాల పొడి మొత్తం కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లోనే. కొబ్బరి పొడి ధనియాల పొడి వేయడం వల్ల చేసుకున్నటువంటి కర్రీ చాలా టేస్టీగా అవుతుంది. అలాగే దొండకాయ ముక్కలు కూడా ఇలా విడివిడిగా అవుతాయండి. కర్రీ గ్రేవీలాగా కాకుండా ఇలా ఫ్రై లాగా వస్తుంది, దొండకాయ వేపుడు అంటాం కదా, అలా వస్తుందండి. ఇలా టేస్టీగా చేసుకున్నటువంటి కర్రీని అన్నంతో అయినా అలాగే చపాతీతో అయినా తినొచ్చండి. కొంచెం టేస్ట్ పుల్ల పుల్లగా అనిపిస్తుంది దొండకాయ కర్రీ. మీకు ఫ్రై కావాలంటే ఇంకా కొంచెం డీప్ ఫ్రైగా వేయించుకోవాలి దొండకాయ ముక్కలని. నేను ఫ్రై లాగా కాకుండా కొంచెం కర్రీలా చేసుకున్నాను, రైస్లోకి కూడా కావాలని. చూడడానికి చాలా బాగుంది కదా కర్రీ. ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అవుతుంది. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.